శ్రీమాత్రే నమ శ్రీ గురువ్యోన్నమ తో రావణనీత సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదం అన్వేష్టం చారణాచరితే పదిహే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ జూలై నెల నుండి ప్రారంభించి డిసెంబర్ నెల వరకు కూడా చాలా వరకు ప్రమాదకరమైన మిష్టమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి నేను ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం కూడా సుందరాకాండలో ఆంజనేయ స్వామి ప్రారంభించినటువంటి శ్లోకం ఈ శ్లోకం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా పఠించడం వలన విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది మరొకసారి ఆ శ్లోకం చెప్తున్నాను తథోరావర నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదం అన్వేష్ చారణాచరితే పదిహి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆరు నెలల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి జూలై నెల నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అనే విషయం తెలుసుకుందాం జూలై నెలలో మనకి కుజుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక మొదలు అందరికీ అంటే అన్ని నెలలకు సంబంధించి గ్రహ సంచారం ఎలా ఉందో చెప్పేసి తర్వాత ఇన్ డీటెయిల్గా వెళ్దాం ఎందుకంటే నేను ఇప్పుడు ఇలాగే కనుక డైరెక్ట్గా చెప్పుకుంటూ వెళ్తే మీరు అందరికీ ఇది ఏంటో రాకెట్ సైన్స్ లాగా ఉంది బ్రహ్మ లాగా ఉందని ఫీల్ అవుతారు కాబట్టి ఫస్ట్ గ్రహ సంచారాలు ఎలా ఉన్నాయని చెప్తే మీకు తర్వాతకి ఈజీగా అర్థం అవుతుంది ముఖ్యంగా జూలై నెలలో చూసుకుంటే ఈ సింహరాశి వారికి వారి యొక్క లగ్నంలో కుజుడు కేతుల యొక్క కలయిక ఆగస్టుకు వచ్చేసరికి రెండవ స్థానంలో కుజుడు వెళ్ళడము తర్వాతకి రెండవ స్థానానికి బుధుడు రావడము ఆ యొక్క లగ్నంలోకి శుక్ర గ్రహ సంచారం ఉండడం మూడవ స్థానానికి కుజుడు రావడం అలాగే అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో విపరీతమైనటువంటి గ్రహ సంచారాల్లో మార్పు కన్యా లగ్నంలోకి శుక్రుడు అలాగే తులలోకి బుధ కుజులు అలాగే కర్కాటక వృచ్చికంలోకి నవంబర్లోకి వచ్చేసరికి వృచ్చి వృచ్చికంలోకి బుధుడు మరియు కుజుడు యొక్క కలయిక అలాగే డిసెంబర్కి వచ్చేసరికి బుధుడు కుజుడు యొక్క కలయిక ధనుసు రాశిలోకి వెళ్ళిపోయింది ఇలా ఉంటే ఏమవుతుంది అనంటే వాస్తవంగా జూలై నెలలో మన యొక్క లగ్నం నుండి రెండవ స్థానంలోకి ఆగస్టులోకి మారినప్పుడు కుజుడు భూమికి సంబంధించి కానీ ఏదైనా సరే లావాదేవీలకు సంబంధించి కానీ ధనము ఆస్తి మన నోటి కంట్రోల్లో లేకపోవడము అనవసరంగా మాట్లాడము ఏదన్నా గొడవల కారకం కావడము ఆగస్టులో ఇలాంటి ఇబ్బందులు జరగవచ్చు అదే సెప్టెంబర్కి వచ్చేసరికి మూడవ స్థానానికి కుజుడు వెళ్తున్నాడు కాబట్టి అప్పుడేమవుతుంది అంటే కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లం రావచ్చు దూర ప్రాంతాలకు ప్రయాణం చేయాల్సి రావడం మధ్యలో ఆగిపోవడం లాంటివి జరగవచ్చు అక్టోబర్ నెలలోకి వచ్చేసరికి ఇదే సింహరాశి వారికి వారి యొక్క షష్టమ మరియు సప్తమ స్థానాల్లో అలాగే స్థిరంగా ఉన్న రాహులు శని వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు పాపగ్రహ సంచారం అయినప్పటికీ ఉచ్చ స్థితిలో ఉన్నారు కానీ మీ యొక్క గ్రహ సంచారంలో మార్పులు ఏర్పడడం వల్ల భార్య ఎవరైతే ఉన్నారో మీ మీ యొక్క భార్య కానీ మీ భర్త కానీ ఎవరైతే ఉన్నారో మీ యొక్క లగ్నం నుండి ద్వితీయ స్థానంలోకి అలాగే తృతీయ స్థానంలోకి శుక్రుడు వెళ్ళడం వలన వారితో ఏదైనా వాగ్వివాదం రావడం నోరు కంట్రోల్లో లేకపోవడం మీరు వాళ్ళు కొన్ని రోజుల పాటు మాట్లాడుకోకపోవడం మీ మధ్య ఉన్నటువంటి దూరం అనేటువంటిది పెరగడం ఇలాంటివి జరగవచ్చు అలాగే స్థిరంగా ఉన్నటువంటి గ్రహ సంచారాలు గురువు కానీ శని కానీ రాహు కానీ కేతు కానీ ఏమీ లేదు ఇక సంచారంలో మార్పుగా వస్తున్నటువంటివి ఏమిటంటే శుక్రుడు బుధుడు కుజుడు కుధుడేమో భూమికి సంబంధించి రోగానికి సంబంధించి బుధుడేమో వ్యాపారానికి సంబంధించి శుక్రుడేమో భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి బాండింగ్కి సంబంధించి లేదా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకునేటువంటి ప్రేమికుల యొక్క మధ్యలో ఉన్న బాండింగ్కి సంబంధించి ఇవన్నీ కూడా సెప్టెంబర్ వరకు బాగున్నాయి కానీ అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు అంత శ్రేయస్కరంగా లేదు కాబట్టి ఇదంతా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది మీ యొక్క జాతకం విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల మీ దాకా అందించడం జరుగుతుంది అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల వరకు ఇంట్లో ఉన్న గృహిణుల దగ్గర నుండి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి గృహిణుల వరకు ఉద్యోగం చేస్తూ ఫర్దర్గా ఏదైనా వ్యాపారం చూసుకునే ఉద్యోగస్తుల దగ్గర నుండి పూర్తిగా ఉద్యోగంలోనే ఉన్నటువంటి ఉద్యోగస్తులకు వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు చిన్న పచారి కొట్టు దగ్గర నుండి పెద్ద పెద్ద సంస్థల్లో ఫ్యాక్టరీలు పెట్టినటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు పబ్లిక్ పోర్టల్లో ఎప్పుడూ సంచరించేటువంటి సినీ రాజకీయ రంగాల వారు దాంట్లో చిన్న కార్యకర్త కావచ్చు పెద్ద లీడర్ కావచ్చు చిన్న కెమెరామెన్ కావచ్చు యాంకర్స్ కావచ్చు సినీ యాక్టర్స్ కావచ్చు చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునేటువంటి చిన్న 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 కారు వ్యవస్థలో ఉన్నవారు కావచ్చు రైతులు కావచ్చు అలాగే తల్లిదండ్రులు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలివారు కావచ్చు ఈ అన్ని వర్గాల వారు వివాహం కోసం ఎదురు చూస్తున్నవారు సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు కోర్టులో వ్యవహారాల్లో బాగా చిక్కుకున్నవారు అందరికీ సంబంధించి రెమెడీస్ గురించి ఆలోచి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది రాహువు కేతువుల యొక్క కలయికలో బంధనమైనటువంటి ఈ మిగిలిన గ్రహాలు ఏడు గ్రహాలు సంచారం ప్రారంభించి జూలై నుండి యొక్క డిసెంబర్ వరకు కూడా రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు మీ జాతకంలో చూపిస్తూ ఉన్నాయి దాంట్లో ప్రత్యేకంగా విద్యార్థి దిశలో ఉన్నవారు నిత్యం పదకొండు మార్లు వాగ్దేవ్యైన అనేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా చదువుకొని వెళ్తే చాలు ఇంట్లో ఉన్న గృహిణులు మేము ఎన్నో రోజుల నుంచి చెబుతున్నామమ్మా చిన్న గౌరమ్మని శుక్రవారం నాడు పెట్టుకొని ప్రతి శుక్రవారము కుంకుమ కుబేర కుంకుమ కలిపి అమ్మవారిపైన కుంకుమార్చన చేస్తూ శ్రీమాత్రే నమహా నూట ఎనిమిది సార్లు చదవండి మీరు ఇంట్లోనే దుర్గా కవచం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకదారాస్త స్తోత్రం కానీ చేయండి నిత్యము కూడా ఆ శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు కూడా మీరు పూజ చేసిన కుంకుమను ఒక డబ్బాలోకి తీసుకొని మీ వారికి పెట్టండి పిల్లలకు పెట్టి పంపించండి మీరు పెట్టుకోండి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి మీరు నేను నేనేదో పూజ చేసి మీకు పంపిస్తా అని చెప్పట్ల మీరు చేసిన పూజ ఎంత మీకు ఇంత ఉన్నో మీకు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా చదువుకుంటారు కదా అందుకనే వీటిని రెమెడీస్ అంటారు మీకై మీరే చేసుకునేటువంటి ట్యాబ్లెట్లు ఇవ్వడం వరకే నా బాధ్యత అది వేసుకోవడం మీ బాధ్యత వేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాయి కాబట్టి ఆ రెమెడీస్ అన్నీ పాటించండి ఆ కుంకుమార్చన చేసి ఆ కుంకుమార్చన చేసేటప్పుడు శ్రద్ధా భక్తులు స్టవ్ మీద ఏదో పెట్టాను ఆ పాలు పొంగుతున్నాయో లేదో బయట వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు నాకు ఆఫీస్లో ఏం పని ఉంది ఏమీ ఆలోచించకుండా శ్రద్ధగా ఒక్క పదిహేను నిమిషాలే కదా అమ్మవారి కుంకుమార్చన చేసి ఆ కుంకుమ నిత్యం అందరూ ధరించండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు ఏమైనా సరే ఉదయం పదకొండు మార్లు రాత్రి పదకొండు మార్లు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చదవండి ఒకవేళ కరుంగలి మాల లాంటివి ఏవైనా ఉంటే నూట ఎనిమిది సార్లు మాలతో చదివి మాల ధరించి వెళ్ళడం వల్ల మీకు చాలా శక్తిని ఇస్తుంది ఆ కరుంగలి మాల కావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి మీకు మీ దాకా నేను అందిస్తాను పూజ చేసి హోమంలో పెట్టి కేవలం వెయ్యండు పదహాలకే మీకు కరుంగాలి మాలను నేను అందిస్తాను బయట ఇంకెక్కువ రేట్లు ఉన్నా సరే తక్కువ రేటుకి మీ దాకా ఇస్తాను అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపార స్థలంలో ప్రత్యేకమైనటువంటి శౌచములు ప్రత్యేకమైనటువంటి గాలి ప్రత్యేకమైనటువంటి స్పర్శ దోషములు వచ్చేటువంటి అవకాశం ఉంది ఒక డేట్లో ఉన్న స్త్రీ ఎవరైనా షాప్ దాకా వచ్చి అడగచ్చు ఎవరైనా శౌచంలో ఉంటే అంటే ఎవరైనా గతిస్తే శౌచంలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఏమైనా కొనుక్కొని వెళ్ళొచ్చు అలాగే ఆ వ్యాపార స్థలానికి ఒకరిని కాదండి ఎక్కడెక్కడి నుంచో సంచారం చేసి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు కదా అలాంటివేబీ కూడా ఉండకూడదు అంటే చిన్న రెమెడీ ఆవుని ఈ స్వచ్ఛమైన ఆవుని ఒక చిన్న కప్పులో వేసుకోండి తెల్ల ఆవాలు వేసుకోండి సాంబ్రాణి గుగ్గిలము మైసాచి అని దొరుకుతాయి మొత్తం పొడి చేసి ఆ పొడిని దాంట్లో ఒక చెంచాడు పొడి వేసుకొని కలుపుకొని చిన్న సాంబ్రాని కప్పు వెలిగించి ఈ పదార్థాన్ని పదకొండు మార్లు అందులో వేయండి అది కూడా శుక్రవారం నాడు చేయండి లేదా గురువారం సాయంత్రము శుక్రవారం సాయంత్రం రెండు రోజులు చేయండి అక్కడ ఎప్పుడైతే పొగ పారుతుందో అంత ప్రత్యేకంగా ఉంటుంది స్థలం దగ్గర పటిక పెట్టుకోవాలి ఉప్పు పోసి గాజు పాత్రలో పటిక పెట్టాలి పటిక అంటే తినే పటిక కాదండి మనం నీళ్ళు శుద్ధత చేయడానికి గడ్డం గీసిన తర్వాత రాస్తారు కదా ఆ పటిక పెద్ద పెద్దవి ఉంటాయి అవి దొరుకుతాయి అవి పెట్టుకోండి అలాగే పసుపు కొమ్ములతోని మాల ఇది అందరూ చేయొచ్చండి ఒక వ్యాపారస్తులు కాదు ఉద్యోగస్తులు కాదు అందరూ పసుపు కొమ్ములు మాలగా పూలలాళ్ళు తరలా అల్లి మీ ఇంట్లో ఎదురుగా అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి మెడలో ఈ మాల వేయండి వలన ఎంతో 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 నరదృష్టి ఉంటే పోతుంది ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పేటువంటి రెమెడీస్ ఇవి ఆచరిస్తే చాలా మంచిది అలాగే ప్రతి అమావాస్యకి ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర కొత్త గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ఆ మరుసటి రోజు దానికి పసుపు రాసి పదకొండు బొట్లు పెట్టి కట్టాలి చాలామంది చేసే తప్పేంటంటే పాత ఉట్టిలోనే గుమ్మడికాయ పెట్టేస్తూ ఉన్నారు ఎలా ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి ఎందుకంటే పాత ఉట్టి కుల్లిపోయినటువంటి రసం అంటుకొని ఉంటుంది కాబట్టి మళ్ళీ దీనికి అంటుకొని ఆ కొత్త గుమ్మడికాయ కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేయకండి అలా అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు కేసులు గొడవల్లో ఉంటారో ప్రతీ నెల సామూహికంగానైనా సరే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి వీలైతే మీకై మీరే చండీ హోమాలు మీ ఇంట్లో చేయించుకోండి కుదరని పక్షంలో దేవాలయంలో దుర్గా దేవాలయంలో ఇవాళ రేపు అన్ని చోట చేస్తున్నారండి కావాలంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ చేయండి కేవలం వెయ్యి రూపాయల నెలకి చండీ హోమం చేస్తారు సామూహికంగా చేస్తారు లేదు మీ దగ్గరలో ఎవరైనా చేసేవాళ్ళు అంటే అక్కడైనా చేయించుకోండి పర్వాలేదు అదొకటి చేయించడం వల్ల కోర్టు వ్యవహారాలు గొడవలు డైవర్స్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు బయటపడతారు వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక కన్యాపాశుపతం అని అబ్బాయిలు చేయాలి అమ్మాయి కోసము వరపాశుపతం అని అబ్బాయి అమ్మాయిలు చేయాలి అబ్బాయి కోసం అలాగనక రుద్రుడికి చక్కెరతో అభిషేకం చేసి హోమం చేయడం వల్ల వివాహం అవుతుంది కావాలంటే ఈ యొక్క హోమానికి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మీ దగ్గరలో ఉన్న అర్చకులనైనా సరే అడిగి మీరు హోమం చేయించుకోండి దీన్ని అంబా అబ్బాయిలు చేయాలంటే కన్యా పాశుపతం అమ్మాయిలు చేయాలంటే వరపాశుపతం అంటారు అలాగే ఎవరికైతే సంతానం లేదో వారు చేయించుకోవాల్సింది ఏంటంటే సంతాన పాశుపతం అని ఉంటుంది అది చేయించుకోండి శారీరక దౌర్బల్యము విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే సర్వాంగ పాశుపతము అని పాశుపత హోమాలు ఉంటాయి అలా చేయించుకోండి అలాగే ఈ యొక్క ఆరు నెలలు కూడా మీరందరూ కూడా ఏం చేయండి అంటే ప్రతిరోజు నవగ్రహాల దేవాలయంలో ఇరవై ఒక్క మార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే సవ్య దిశలో తిరగండి ఆరుసార్లు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆరుసార్లు తిరగండి ఉన్న నవగ్రహాల్లో ఏడు గ్రహాలకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయాలి మిగిలిన రెండు గ్రహాలు రాహుకేతులకు క్లాక్ వైజ్లో చేయాలి ఇలా చేయడం వల్ల కూడా దోషం పోతుంది అలాగే ఏ రోజుకు ఆ రోజు సోమవారం నాడు సోమవారం నాడు చంద్రగ్రహానికి బియ్యము మంగళవారం నాడు కుజగ్రహానికి కందులు అలాగే బుధవారం నాడు బుధ గ్రహానికి పెసర్లు గురువారం నాడు బృహస్పతి గ్రహానికి అంటే గురుగ్రహానికి శనగలు అలాగే శుక్రవారం నాడు బృహస్పతి గ్రహానికి బొబ్బెరలు శనివారం నాడు శనేశ్వరుడికి నువ్వులు అలాగే నువ్వుల నూనె అలాగే మంగళవారం కానీ ఆదివారం కానీ రాహుకేతువులకు రాహుకైతేనేమో మినుములు కేతుకైతే ఉలవులకు పిరికెడు మాత్రమే ఆకుడొప్పలో వేసి ప్రతిరోజు కొత్త మట్టిచిప్ప చిన్నవి కూడా దొరుకుతాయి రెండు రూపాయలకి ఆ మట్టి చిప్ప పెట్టి దాంట్లో ఒక్క చుక్క అంటే చెండుపొం సీసాలో నూనె తీసుకుపోయినా సరిపోతుంది తీసుకెళ్ళిపోయి దాంట్లో ఒత్తేసి దీపం పెడితే చాలు ఈ ఆరు నెలలు ఇలా చేస్తే ఏ హోమాలు ఏ పూజలు అవసరం లేదండి కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేయడం వలన అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు జరిగే ప్రమాదాల నుండి బయటపడతారు అందరూ బాగుండాలి అందులో నేనుండాలని కోరుకుంటున్నాను సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి